నమో వెంకటేశాయ. సరళ TIRUPATI కోటి పార్థివ శివలింగాల కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఇప్పుడు మనం శివలింగాల్ని మట్టితో చేసిన శివలింగాలని శ్రీ సాంబ సదాశివ సేవా సమితి వారి ఆధ్వర్యంలో Varanasi వారు వారు వారి సంకల్పం మేరకు మనం కోటి శివలింగాలను మట్టితో చేసి కాశీకి పంపించినట్లయితే వైభవంగా ప్రవచనం చేస్తూ అభిషేక కార్యక్రమాలు చేసి తరువాత శివలింగాలను కాశీలో నిమజ్జనం చేసే కార్యక్రమాన్ని తొమ్మిది రోజుల పాటు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి మనం ఇప్పుడు ఈ పార్థివ శివలింగాలను తయారు చేసి కాశీకి పంపడానికి మేమంతా కూడా TIRUPATI నుంచి కృషి చేస్తూ ఉన్నాము. వీటిని ఎంతో మట్టితో శివలింగం చేయడం అనేది చాలా విశేషము. స్వామివారి కృపకు అందరూ కూడా ఈ శివలింగాలను తయారు చేసి పాత్రలు కాగలరని కోరుతున్నాను. జై శ్రీరామ్.
శోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం వామైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదళో పరివేషితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
నాగేంద్రాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చంద్రచర్చితాయ నందీశ్వరాయ భగవనాథ మహేశ్వరాయ మందార పుష్ప.